Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్స్ లో rambha ఒకరు. పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేలు దశకంలో పలు భాషల్లో నటించి మెప్పించింది. ఆమె అద్భుతమైన నటనతో పాటు అందం కూడా ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. తెలుగు, తమిళ్తో పాటు హిందీలోనూ నటించి ప్రేక్షకులను మెప్పించారు. అందాల భామ rambha దాదాపు మూడు దశాబ్దాల పాటు సినీ పరిశ్రమలో స్టార్ గా రాణించింది. అయితే పెళ్లి తరువాత నటనకు గుడ్ బై చెప్పేసింది. హీరోయిన్ గా రాణించిన rambha పలు సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ కూడా చేశారు. ఇక చాలా కాలం సినిమాలకు దూరంగా ఉంటున్నారు. పెళ్లి తరువాత పూర్తిగా సినిమాలకు గుడ్ బై చెప్పేశారు. రెండు వేల పదిలో పెళ్లి చేసుకున్న rambha ఆ తరువాత సినిమాలో నటించలేదు. కానీ ఆమె పలు టీవీ షోలలో కనిపిస్తూనే ఉంది. కొన్ని తమిళ, తెలుగు ఛానల్ రియాలిటీ షోలకు న్యాయ నిర్ణేతగా చేసింది. కొన్ని సినిమాలకు సంబంధించిన పార్టీలు, ఈవెంట్లలో కూడా కనిపించింది. సినిమాలో నటించడానికి మాత్రం దూరంగా ఉంది. rambhaకు ముగ్గురు పిల్లలు. ఆమె తన భర్తతో కలిసి టొరంటోలో నివాసం ఉంటోంది. అయితే ఇటీవల rambha వైవాహిక జీవితంలో విభేదాలు వచ్చాయని, rambha తన భర్తకు విడాకులిచ్చి ఇండియాకు తిరిగి రాబోతోందని అంటున్నారు. అంతేకాకుండా మళ్ళీ సినిమాల్లో నటించడం ప్రారంభిస్తుందని అంటున్నారు. ఈ విషయమై గతంలో ఓ మీడియాతో మాట్లాడిన rambha, పెళ్లిలో మనస్పర్ధలు వచ్చాయి, కానీ చిన్నపాటి మనస్పర్ధలు మాత్రమే వచ్చాయి. అన్ని కుటుంబాల్లో ఇలాగే ఉంటుంది. ఇప్పుడు అంతా సవ్యంగా ఉంది అని చెప్పారు. అయితే ఇప్పుడు rambha తన భర్తకు విడాకులు ఇచ్చి తన పిల్లలతో కలిసి ఇండియాకు తిరిగి వస్తోందని వార్తలు వస్తున్నాయి. గ్లామర్, యాక్టింగ్, గ్రేస్ఫుల్ స్టెప్పులతో అప్పటి ఆడియన్స్ ని ఫిదా చేసిన rambha ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ కు సిద్ధమవుతోంది. ఈ విషయం గురించి rambha మాట్లాడుతూ, ఇప్పుడు ఎలాంటి ఛాలెంజింగ్ రోల్స్ చేయడానికి అయినా నేను సిద్ధంగా ఉన్నాను. నా ఫస్ట్ చాయిస్ సినిమానే. అయితే ఇప్పుడు రీ ఎంట్రీ ఇవ్వడానికి సరైన సమయం అని నేను అనుకుంటున్నాను. కొత్త పాత్రలను సెలెక్ట్ చేసుకొని మళ్ళీ ఆడియన్స్ ను ఆకట్టుకోవడానికి ఎదురు చూస్తున్నాను అంటూ అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పింది.